పొన్నూరు సామాజిక ఆరోగ్య కేంద్రంలో ఆకస్మిక తనిఖీలు నిర్వహించారు జిల్లా కలెక్టర్ తమీమ్ అన్సారియా. ఆసుపత్రిలో చికిత్స పొందుతున్న వారితో ముఖాముఖిగా మాట్లాడారు. ఆసుపత్రిలో అందుతున్న సేవలపై ఆరా తీశారు. ఆసుపత్రిలో మందుల సరఫరా తదితర అంశాలను అడిగి తెలుసుకున్నారు. రికార్డులను పరిశీలించారు. ఆసుపత్రిలో మంచి వైద్య సేవలు అందించాలని ఆదేశించారు. అవసరమగు అన్ని మందులు సిద్ధంగా ఉంచాలని పేర్కొన్నారు. ఆసుపత్రికి వస్తున్న వ్యక్తులలో పరిశుభ్రత అంశాల పట్ల అవగాహన కల్పించాలని సూచించారు. ఆసుపత్రి పర్యవేక్షకులు ఆసుపత్రిలో అందిస్తున్న సేవలను వివరించారు.
ఫెసిలిటీస్ ఎలా ఉంది, అదేవిధంగా కొన్ని పేషెంట్స్తో కూడా ఇంటరాక్ట్ చేసి వారి యొక్క ఫీడ్బ్యాక్ తీసుకున్నాం.
ఎలా ఉంది మేడం?
ఇక్కడ కొద్దిగా శానిటేషన్స్ ఇంప్రూవ్ చేయాల్సిన అవసరం ఉంది, అది చెప్తూ ఉన్నాము డాక్టర్ గారు. సో ఇంప్రూవ్ చేస్తామని చెప్తున్నారు. అదేవిధంగా ఇక్కడ గైనకాలజిస్ట్ లేదు అన్నారు. సో దానికి వేరే చోటు నుంచి ఇక్కడ డెప్యుటేషన్స్కి అది ఏర్పాటు చేయమని చెప్పారు.
ఇంకేమైనా ఐడెంటిఫై చేశారు?
మెయిన్గా అదే శానిటేషన్స్ కొద్దిగా ఇంప్రూవ్ చేయాలి. తర్వాత డెలివరీస్, నంబర్ ఆఫ్ డెలివరీస్ ఇక్కడ పెంచాలి, అది కొద్దిగా తక్కువ ఉంది. మిగతా సర్వీసెస్ బాగానే ఉన్నాయి. అదేవిధంగా ఈ క్యాంపస్ని కొద్దిగా ఇంప్రూవ్ చేయడానికి చేయాలి. తర్వాత ఇక్కడ అంబులెన్స్ లేదు అన్నారు, సో అది ఇక్కడ డెప్యూట్ చేయాలి. These are the observations.
Thank you.